హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఏంటి 1 వీక్ నుంచి వీడియోస్ ఏం పెట్టట్లేదు అనుకుంటున్నారా? నా ఫోన్ పగిలిపోయిందండి, అందువల్ల ఏం వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇక నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ప్లీజ్. మేము వచ్చేసి రామేశ్వరంలోని ధనుష్కోడికి వచ్చామండి. ఒకవైపు బే ఆఫ్ బెంగాల్, ఇంకోవైపు ఇండియన్ ఓషన్. దీనికి ఇంకొక పేరు వచ్చేసి రామ్ సేతు అండి. రాముల వారు నిర్మించిన వారధి. చూసారా, ఇది ఇక్కడ నుంచి 18 కిలోమీటర్స్లో శ్రీలంక బోర్డర్ ఉంది. ఏరియల్ వ్యూ నుంచి అయితే రామ్ సేతు బాగా కనిపిస్తుందండి మీకు. మేము ఏరియల్ వ్యూ తీయలేకపోయాము, జస్ట్ ఫోన్తో క్లిక్ చేస్తున్నాము. చాలా చాలా అయితే బాగుందండి. అసలు మొత్తం మూడు పక్కల నాలుగు పక్కల వాటర్ వచ్చేసి మధ్యలో చిన్న ఐలాండ్ లాగా అనిపించింది రామ్ సేతు. రాముల వారు నిర్మించిన వారధి చూడడానికి కూడా అదృష్టం ఉండాలండి. అలాగే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ బాగా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, అక్కడ మీకు ఐలాండ్ లా కనిపిస్తుంది కదా, అదే రామసేతు నిర్మించిన ఐలాండ్. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఈ వీడియోలోనే రామసేతు రాయిని కూడా చూపిస్తాను. ఆ రాయిని చూడడానికి కూడా ఎంతో అదృష్టం కలిగింది మాకు. ఇక్కడ కూడా బీచ్ దగ్గర కూడా ఒక రాయిని ఏర్పాటు చేశారు, కానీ అది మేము లోపలికి దిగలేదు, అందువల్ల చూడలేదు. చూడండి, ఇట్లా రాళ్ల మీద ఉండి ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా చాలా బాగుంది. చూడండి, మీకు అక్కడ ఒక రాయి కనిపిస్తుంది కదా, అదేనండి రామసేతు రాయి. అందరూ అక్కడ ఉండి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి, ఒక 9 ఉన్నాయి. అవి 9 చూడటానికి ఒక్కోటి ఒక్కోటి వెళ్తూ ఉన్నాము. చూడండి, సముద్రము ఎన్ని కలర్లలో కనిపిస్తుందో, చాలా చాలా బాగుందండి. అక్కడి నుంచి మేము రాముల వారి గుడికి వెళ్ళాము. అంటే రావణుడితో యుద్ధం తర్వాత విభీషణుడికి రాముల వారు ఇక్కడ పట్టాభిషేకం చేశారండి. అందుకే కోదండరామ టెంపుల్ అంటారు. లోపల అయితే దర్శనం బాగా జరిగింది. చిన్న గుడి అయినా శ్రీరాముల వారిది కాబట్టి చాలా చాలా బాగుంది. అంటే రాముల వారి నిర్మించడానికి ఎలా చేశారనేది అక్కడ ఫోటో ఫ్రేమ్స్ రూపంలో అంతా కథను చూపించారు. చూడండి, చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ రూపంలో. ఇక్కడే మేము రామసేతు రాయిని చూసామండి. శివయ్య దగ్గర పెట్టి నీళ్ళలో వేసి చూపిస్తున్నారు. మీకు అది కూడా చూపిస్తాను. చూసారా, చిన్న చిన్న విగ్రహాలే. దర్శనం చాలా బాగా జరిగిందండి. కొంచెం తక్కువగా తీయగలిగాను వీడియోని స్వామివారిని. చూసారా, శివయ్యతో పాటు పెడుతున్నారు. ఇదేనండి రామసేతు రాయి. నీళ్ళలో వేస్తే అసలు మునగదండి, పైకి తేలుతుంది. మేము స్వయంగా తాకి కూడా చూసాము, ఫ్లోటింగ్ అవుతూ ఉంది. ఇలా తల మీద పెట్టించుకొని జై శ్రీరామ్ అన్న తర్వాత నీళ్ళలో వదిలిస్తున్నారండి. మళ్ళీ తీసుకొచ్చి శివయ్య దగ్గర పెడుతున్నారు. చూడండి, వాటర్లో వేస్తారు. వాటర్లో వేసిన తర్వాత ఫ్లోటింగ్ చూడండి ఎలా ఉంటుందో.
ఇలా ఒక 10 మంది ఉన్నారండి రామసేతు రాయి దగ్గర. చూడండి, వాటర్లో వేసిన తర్వాత ఫ్లోటింగ్ ఎలా అవుతుందో, తేలుతూ ఉందండి. ఇదే రామసేతు రాయి స్పెషల్. ఇలాగే వారధిని నిర్మించారు ఇలాంటి రాయితోనే. ఎంత ముంచాలని ట్రై చేసినా కానీ అది పైకి ఫ్లోటింగ్ అవుతూనే ఉందండి. చూడండి, చూసారా ఎలా ముంచుతున్నా కూడా పైకే వస్తుంది. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి. ఫోన్ పగిలిపోవటం వల్ల ఈ 1 వీక్ నేను ఏ వీడియోలు పెట్టలేకపోయాను. శివయ్య నందీశ్వరుని రూపంలో రామసేతు రాయిని అక్కడ బావిలో వేసి చూపిస్తూ ఉన్నారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Subscribe to Lakshmi Kingdom. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. చివరిగా రామసేతు రాయిని ఒకసారి దర్శనం చేసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.